హాయ్ ఫ్రెండ్స్, 2-3 రోజులైంది వీడియో చేయక. ఈరోజు వీడియో ఏమిటంటే తెలంగాణలో రేషన్ బియ్యాన్ని అమ్ముతున్న పైన వీడియో చేస్తున్నాను. తెలంగాణలో చాలామంది రేషన్ బియ్యం తినకుండా పక్క దారిలో అమ్ముతున్నారని ప్రభుత్వం దృష్టికి చాలా ఫిర్యాదులు వచ్చాయని వాళ్ళు డీలర్లు ఏం చేస్తున్నారంటే ఈ నెల అయినా వచ్చే నెల అయినా ఈ 2 నెలలు మాత్రం సర్వే చేయబోతున్నారు. చాలామంది రేషన్ కార్డులు తీసేసబోతున్నారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి అయినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయినా ఉద్యోగం చేస్తున్న వాళ్ళైనా వాళ్ళ రేషన్ కార్డులు తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించబోతుంది. అందులోటి ప్రభుత్వం నుంచి అన్ని జాబులైనా ఏమైనా కాంట్రాక్టు చేస్తున్న మనుషులైనా వాళ్ళ జాబులు ఉండి రేషన్ బియ్యం తీసుకుంటున్న వాళ్ళదైనా వాళ్ళది కూడా తొలగించాలని ప్రభుత్వం నిర్ణయించబోతుంది. అందులోటి 4 ఎకరాలకైనా పైబడిన వాళ్ళది కూడా రేషన్ కార్డులు నుంచి తొలగించాలని నిర్ణయిస్తుంది ప్రభుత్వం. ఈ రేషన్ కార్డు తీసేస్తే వాళ్లకు పింఛన్ కూడా కట్ అయిపోతుంది. ఎందుకంటే ప్రభుత్వం ఏ పథకానికైనా రేషన్ కార్డే కీలకం చేయబోతుంది. అందుకే పింఛన్ కూడా కట్ అయిపోతాయి. చాలామంది అనర్హులు ఉన్నారని ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయని ప్రభుత్వం నుంచి డీలర్లు చెబుతున్నారు. ఎందుకంటే ప్రతి నెల ఎంతమంది రేషన్ తీసుకుంటున్నారో, ఎంతమంది అమ్మేస్తున్నారో ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయని చెబుతున్నారు. ఈ రేషన్ కార్డు బోగస్ వేరేస్తే కొత్త వాళ్ళకు కూడా అవకాశం కలిగిస్తుందని చెబుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి కొందరికే రేషన్ కార్డులు కొత్తవి ఇచ్చారు, ఇప్పుడు ఇవ్వలేదు. కాబట్టి వీళ్ళని తొలగిస్తేనే మాత్రం కొంతలో కొందరికైనా వాళ్ళు సరైన మార్గంలో ఉంటుందని ప్రభుత్వం నిర్ణయించబోతుంది. ఎందుకంటే ప్రతి నెల వేల కోట్లు ఖర్చు పెట్టి రేషన్ బియ్యం పేద ప్రజలకు ఇస్తుంటే వాళ్ళు మాత్రం దళారులకు ప్రతి నెల అమ్మేస్తున్నారని ప్రభుత్వం దగ్గరికి దృష్టిలో వచ్చింది. అందుకే వచ్చే నెల అయినా వచ్చే నెల అయినా ఈ 2 నెలలు మాత్రం సర్వే మాత్రం చేయబోతున్నారు ప్రభుత్వం. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళది కూడా తొలగించాలని అనుకుంటుంది ప్రభుత్వం. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టి రేషన్ బియ్యం తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారని ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నవి. అందులోటే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి జాబులు చేస్తున్న వాళ్ళ కొడుకులకు వాళ్ళకు కూడా రేషన్ బియ్యం కూడా వస్తుందని ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నవి. అందుకే దీనిపైన ఒకసారి సర్వే చేస్తే ఎంతమందికి ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వకూడదు ప్రభుత్వం నిర్ణయించబోతుంది. అందుకే ఈరోజు దీనిపైన వీడియో చేస్తున్నాను. 2-3 రోజులు అయింది వీడియో చేయక, కొంచెం బిజీలో ఉండి చేయలేదు. ఇప్పటి నుంచి ప్రతిరోజు ఒక వీడియో మాత్రం వస్తుంది. Aasara ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వీడియో చేస్తున్నాను, ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మేము ఏమైనా వీడియోస్ మీకు త్వరగా అందిస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి.